ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో gannavaram airport పూర్వ వైభవం సంతరించుకుంది. ఐదు సంవత్సరాలుగా gannavaram విమానాశ్రయం నుంచి పౌర విమానయాన సేవలు మందకొడిగా సాగాయి. ఇప్పుడు కొత్త రూట్లకు భారీగా రద్దీ ఉంటోంది. రెండు వేల పంతొమ్మిదిలోనే పన్నెండు లక్షల మంది రాకపోకలు సాగించారు. ప్రస్తుతం తగినన్ని సర్వీసులు లేక పది లక్షల మంది కూడా ప్రయాణం చేయలేకపోతున్నారు. gannavaram airport వైభవంపై hmtv కథనం.
gannavaram విమానాశ్రయానికి ప్రయాణికుల రద్దీ పుష్కలంగా ఉంటోంది. ఇక్కడి నుంచి ఏ దేశానికైనా నగరానికైనా కొత్త సర్వీసులు ఏర్పాటు చేయడంతో అత్యంత రద్దీగా నడుస్తుండటమే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. తాజాగా ముంబైకి నడుపుతున్న సర్వీసులు గతంలో వారణాసి, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, కొచ్చి, వారణాసి, షిరిడి ఇలా ఏ నగరానికి కొత్తగా విమానం నడిపినా ఆక్యుపెన్సీ రేషియో ఎక్కువగా ఉంటోంది. ఐదేళ్లుగా gannavaram విమానాశ్రయాన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది వైసీపీ సర్కార్. ఐదేళ్లలో విమానాశ్రయం నుంచి నూతన సర్వీసులు ఏర్పాటు చేయకపోగా ఉన్న సర్వీసులను కూడా తగ్గించుకుంటూ వచ్చారు. షిరిడి, వారణాసి, ముంబై, కొచ్చి సహా పలు ప్రాంతాలకు పూర్తిగా సర్వీసులు ఆగిపోయాయి. తాజాగా ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి రావడంతో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ బాలశౌరి చొరవతో కొత్తగా ముంబైకి సర్వీసులు ఏర్పాటు చేశారు. gannavaram విమానాశ్రయం నుంచి ప్రస్తుతం నలభై ఆరు విమానాలు నడుస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది నాటికి ఇక నుంచి రోజుకు అరవై సర్వీసులకు పైగా రాకపోకలు సాగేవి. ఏటా పన్నెండు లక్షల మంది రాకపోకలు సాగించేవారు. రెండు వేల పదిహేను నుంచి వరుసగా నాలుగేళ్లు రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్య కొత్త సర్వీసు ఏర్పాటుతో ప్రయాణికులు భారీగా పెరిగారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి కనీసం పదిహేను లక్షలు దాటుతారని అంచనా వేశారు. కానీ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం విమానాశ్రయాన్ని పట్టించుకోకపోవడంతో పరిస్థితి తలకిందులైంది. ప్రస్తుతం సర్వీసులు తగ్గిపోవడంతో ప్రయాణికుల సంఖ్య కూడా తగ్గిపోయింది. gannavaram పేరుకే అంతర్జాతీయ విమానాశ్రయం తప్ప ఐదేళ్లలో ఒక్క విమాన సర్వీస్ కూడా విదేశాలకు ప్రారంభించలేదు. ఇటీవలే షార్జాకు వారానికి రెండు రోజులు ఒక సర్వీస్ నడుపుతున్నారు. శ్రీలంక, థాయిలాండ్, సింగపూర్తో పాటు దుబాయ్కి ఉండే రద్దీ దృష్ట్యా కనెక్టివిటీ ఇవ్వాలని కోరుతున్నారు. కొత్త సర్వీసులు మరికొన్ని రోజుల్లో అందుబాటులోకి వస్తాయని ఎయిర్పోర్టు డైరెక్టర్ తెలిపారు.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో, ముఖ్యంగా gannavaram airport, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మోడర్నైజేషన్ పనులు వేగవంతంగా పూర్తవుతున్నాయి. ఒక సంవత్సరం లోపు కొత్త టెర్మినల్ని ఓపెన్ చేయటం, అలాగే రన్వే ఎక్స్పాన్షన్ చేయటం, మరిన్ని ఎయిర్లైన్స్ని తీసుకురావటం, నైట్ హాల్ట్కి సంబంధించి ఇక్కడ పర్మిషన్స్ ఇవ్వటం, అలాగే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా వారు పరిశోధించి ఎక్కడైతే gannavaram నుంచి కర్నూలుకి, gannavaram నుంచి వయా హైదరాబాద్ కనెక్టింగ్ ఏవైతే ఉన్నాయో already Gannavaram to Mumbai daily flight నడుస్తుంది, అలాగే gannavaram టు ఢిల్లీ కూడా ఫ్లైట్స్ నడుస్తున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో అటు కేవలం జాతీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా రూట్స్ కొత్త కొత్తవి తీసుకొస్తామని చెప్పేసి మన విజయవాడ ఎంపీ చిన్ని గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈ రోజే పుట్టినరోజు, మరి ఆయన కూడా గట్టిగా ప్రయత్నం చేసి ఆ కేంద్ర ఏవియేషన్ మినిస్టర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపు ఈ పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేస్తారని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. దానికి సంబంధించి బడ్జెట్ని కూడా రిలీజ్ చేసి త్వరలోనే ఆ ఎక్స్పాన్షన్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పేసి చెప్పారు.
ప్రస్తుతం gannavaram నుంచి రోజు నడుస్తున్న ఇరవై మూడు దేశీయ సర్వీసుల్లో ఎనిమిది హైదరాబాద్కి, ఆరు బెంగళూరుకి వెళ్తున్నాయి. మిగతా తొమ్మిదిలో ఢిల్లీకి రెండు, చెన్నైకి రెండు, ముంబై, కడప, విశాఖకు ఒక్కోటున్నాయి. ఒక సర్వీస్ షిరిడీ నుంచి వచ్చి విజయవాడ మీదుగా తిరుపతి వెళ్తోంది. మరో సర్వీస్ విశాఖ నుంచి వచ్చి విజయవాడ మీదుగా చెన్నైకి వెళ్తోంది. gannavaram నుంచి ప్రస్తుతం ఢిల్లీకి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలు, రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు రెండు సర్వీసులు నడుస్తున్నాయి. ఎంపీ బాలశౌరి పార్లమెంట్లో చెప్పినట్టు వారణాసికి సర్వీసులు ఏర్పాటు చేయాలని ఎప్పటినుంచో ఈ ప్రాంత వాసులు కోరుతున్నారు. కొత్త సర్వీసులు అందుబాటులోకి వస్తే మళ్లీ gannavaram విమానాశ్రయం దేశంలోనే ఎక్కువ రద్దీ ఉండే విమానాశ్రయాల జాబితాలో చేరుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎన్డీఏ ప్రభుత్వం మరిన్ని సర్వీసులు నడపాలని కోరుకుంది.